శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య వృద్ధ్యా పవనఋషి గోత్రోద్భవస్య యజమానస్యానాం ఈశ్వరయ్య నామధేయస్య తులసమ్మ నామధేయస్య భరత్ కుమార్ నామధేయస్య స్వాతి నామధేయస్య శ్రీకాంత్ నామధేయస్య పూర్వాభాద్రనక్షత్రయుక్తానాం గంజే స్వర్ణికానాం దేశ్యేనాం స్వర్ణికానాం దేశ్యేన ప్రథమ నెల జన్మదిన వార్షికోత్సవ ప్రథమ పర్వదినేనాం సకల ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థేనాం నరఘోష నివారణార్థేనాం సర్వశత్రు నివారణార్థేనాం సహస్రలింగేశ్వర స్వామి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేనాం సంకల్పేన పూజార్థం కరిష్యే. శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య భద్రబ్రహ్మర్షి గోత్రోద్భవస్య యజమానస్య నాం సాంబశివరావు నామధేయస్య లక్ష్మీ నామధేయస్య గణేష్ నామధేయస్య లక్ష్మీ అమ్మ పేరు ఒకటే లక్ష్మీ నామధేయస్య సహ కుటుంబస్య నాం అమర మహర్షి గోత్రోద్భవస్య యజమానస్య సంకీర్తిశేషానాం నరసింహనామధేయస్య వీరమ్మ నామధేయస్య గణేష్ నామధేయస్య సుధారాణి నామధేయస్య నివేదిత నామధేయస్య ప్రణీత్ నామధేయస్య సహ కుటుంబస్యానాం. నమస్కారం అండి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి 150 మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు గంజి వేద స్వర్ణిక గారి మొదటి నెల పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క తల్లిదండ్రులైనటువంటి భరత్ కుమార్ గారు, స్వాతి గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి వారి కుటుంబానికి సకల ఆయు ఆరోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుండి వారికి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుండి గంజి వేద స్వర్ణిక గారికి సకల ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని, మరి ఆశ్రమంలో ఉన్నటువంటి 150 మంది ఆశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మరి మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకెవరైనా ఈ యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం కానీ సేవా కార్యక్రమాలు కానీ నిర్వహించాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. అన్నదాత సుఖీభవ.
నా పేరు భరత్, బొరమండ నుంచి వస్తున్నాను. ఈ కార్యక్రమం నాకు పాప పుట్టి నెల అవుతుందని చెప్పి చేస్తున్నాను. పాప పుట్టిన ఆనందంలో ఈ కార్యక్రమం చేయాలనుకుంటున్నాను. సో ఇలాగే మీ ఇంట్లో మీకు ఏమైనా కార్యక్రమాలు అన్నదానం చేయాలనుకుంటే ఇక్కడికి సంప్రదించండి.
నేను ఉండేది ఇక్కడే అశోక్ రెడ్డి కాలనీలో. నేను మీ ఇన్స్టాగ్రామ్ చాలా నేను చూస్తూనే ఉంటాను. దాని ద్వారా నేను వేరే వాళ్ళకి పెడదామని చెప్పి ఇతరు అనుకుంటే నేను ప్రిఫర్ చేయడం జరిగింది. ఇలా ఇంకేమన్నా మీరు ఏమన్నా పెట్టదలుచుకుంటే ఇక్కడ పెట్టి పెట్టేయండి. అది మన Matrudevobhava అనాథాశ్రమం దగ్గర మన నాదర్గుల్ డిపిఎస్ దగ్గర ఉంటుంది.